సందర్భం చెప్పడానికి ముందు నాకు ఆ కథా గమనాన్ని కాసేపు మాట్లాడి చెప్పిన తర్వాత వివరంగా చెప్పి చూపించారు, కొన్ని దృశ్యాలు చూపించారు. ఆ ఊరిని చూపిస్తూ కాశీలో జరిగే పరిణామాలు కావచ్చు, జరిగే మార్పులు కావచ్చు, జరిగే ఆ జీవన విధానాన్ని అంతా కళ్ళగట్టినట్టు చూపించారు. నాగి గారు కూడా స్పష్టంగా చెప్పారు ఏం కావాలి, ఆ సందర్భం యొక్క ఉద్దేశం ఏంటి, ఆ సందర్భంలో ఏం తను ఏం చెప్పాలనుకున్నారనేది చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఆ దృశ్యాన్ని మనసులో పెట్టుకుని వెళ్ళాను. వెళ్ళి ఒక మూడు రోజులు శ్రమించి ఆయన్ని వెళ్ళి కలిశాను. కలిసి పాట వినిపించాను. ఒక్క మాట కూడా ఆయన సవరణ లేకుండా, కరెక్షన్ లేకుండా పాట మొత్తం ఏక బిగిన చాలా బాగుందని చెప్పారు. ఎన్నో అద్భుతాలు సృష్టించి మనం పుట్టినప్పటి నుండి చూడలేని, మనం నా జీవితంలో నేను పుట్టినప్పటి నుండి నేను సినిమాల్లో చూడలేని ఎన్నో అద్భుతాలు, ఎన్నో విచిత్రాలు ఈ సినిమాలో చూసే అవకాశం ఈ సినిమా ద్వారా నాకు లభించింది. నాకింత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన నాగి గారికి, స్వప్న గారికి, దత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.